Welcome to KR5 news. ప్రశాంత వాతావరణంలో ఆనందోత్సాహాల నడుమ గణేష్ నిమజ్జనోత్సవం జరుపుకోవాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పిలుపునిచ్చారు. పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ సింగేనవ్వార్ ఇతర అధికారులతో కలిసి కలెక్టర్ మంగళవారం వినాయక శోభయాత్ర కొనసాగే మార్గాన్ని పరిశీలించారు.
అంతకుముందు పోలీస్ కమిషనరేట్లో MLA P Sudarshan Reddy, collector CP, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహర్ బిన్ హందాన్లతో కలిసి సంబంధిత అధికారులతో వినాయక నిమజ్జనోత్సవం జరుపుకోవాలని ప్రజలను కోరారు. ఎలాంటి వదంతులను నమ్మవద్దని, పరస్పర సహకారంతో గణేష్ ఉత్సవాలు, మిలాద్ ఉన్నబీ వేడుకలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని అన్నారు. సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలన్నారు. నిజామాబాద్తో పాటు బోధన్, ఆర్మూర్ పట్టణాల్లో సైతం నిమజ్జన ఉత్సవం సాఫీగా జరిగేలా తగిన ఏర్పాట్లు చేయాలని అన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తున్నామని అన్నారు. కాగా జిల్లా కేంద్రంలోని దుబ్బ ప్రాంతం నుండి శోభాయాత్ర ప్రారంభం కానుండగా వారి విగ్రహాలను నిమజ్జనం చేసే యంచ శివారులోని బాసర బ్రిడ్జ్ వరకు గల మార్గాన్ని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, సిపి కల్మేశ్వర్ పరిశీలన జరిపారు. ఈ సందర్భంగా బాసర బ్రిడ్జ్ వద్ద కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ వినాయక నిమజ్జన శోభాయాత్రకు అవసరమైనటువంటి ఏర్పాట్లను పరిశీలించారు. కలెక్టర్ వెంట నగరపాలక సంస్థ commissioner M Makarand, Bodhan sub collector Vikas Mahato, అదనపు DCP Koteswararao, municipal R&B, అగ్నిమాపక, ఫిషరీస్, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులు ఉన్నారు.
హ్యాండిల్ చేసినారు సార్. ఈ సంవత్సరం అటువంటి ఇష్యూస్ ఏం జరగలేదు సార్. మనకి మేజర్గా ఇష్యూస్ అయ్యే అవకాశం నిమజ్జనం రోజు 9th day and 11th day procession statue ద్వారా railway gate, Ganj Kaman sir, Kachchi mosque sir, Gandhi Chowk దగ్గర, Nehru park, Bodhan bus stand, Barkatpura Y junction, Barkatpura X road ద్వారా ఈ కద్రియా మాస్క్ ముందు నుంచి గురుద్వారా ఎక్స్ రోడ్ సార్, అక్కడ నుంచి జామా మస్జిద్తో పాస్ అవుతూ ఈ ఆర్య సమాజ్ దగ్గర ఒక చిల్లా ఉంది సార్, అది ఆర్య సమాజ్ దగ్గర నుంచి పాస్ అవుతూ మోతీ మాస్క్ నుంచి పాస్ అవుతూ గోల్ హనుమాన్ దగ్గరకు వస్తుంది సార్. అక్కడ నుంచి మళ్ళీ మదీనా మాస్క్ ద్వారా Fulang X road, Fulang X road నుంచి వినాయక్ భవన్ సార్కి ఇవి ప్రొసెషన్స్ వెళ్తాయి సార్. ఇవి అన్నీ మనకి ఈ ప్రొసెషన్ రూట్లో వేరే వేరే కాలనీస్ నుంచి కూడా వచ్చి గణేష్ ఐడల్స్ జాయిన్ అవుతుంటాయి సార్ మనకి.
ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్కడన్నా మాస్కులు ఉన్న ప్లేస్లలో కొంచెం ప్రైవేట్ టైంలలో కొంచెం తిరగ మన స్లో చేసుకుంటే అయిపోతాయి.
Yes.
అది చేసుకుంటూ అదేవిధంగా అయోధ్య ప్లస్ వాళ్ళకు కూడా ఎనీ పర్సన్స్, మైనారిటీస్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరికీ మనం రిక్వెస్ట్ చేద్దాం.
ఈ ఆ 1 డే 2 అవర్స్ సహకరించుకొని తప్పట్లుగా మీరు కూడా చెప్తారు, పై వాళ్ళు కూడా మీరు చెప్తా ఉన్నారు. మన వాళ్ళు కూడా అందరూ రెవెన్యూ ప్లస్ పోలీస్ వాళ్ళు ఆ ప్లేసులు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ ఆ ప్లేస్ కొంచెం జాగ్రత్త పోతే ప్రాబ్లం ఉండదు.
జానకంపేట నుంచి వెళ్తే మనకి దగ్గర
జానకంపేట సార్, మనకి ఆల్ 8 ఫీట్ పంపుతాం సార్ జానకంపేట ద్వారా.
ఒకటే
8 ఫీట్ అండ్ అబౌవ్ ఉన్నవి మాత్రమే ఇంకో సార్ మాణిక్బండార్.
నెక్స్ట్ ఎక్కడికి పంపుతారు?
సార్, రిలయన్స్
మళ్ళీ ఇటు వస్తుంది.
బాసరకు వస్తుంది సార్. కొన్ని బాసరకు వస్తాయి సార్, కొన్ని ఉమ్మెడ దగ్గర కూడా వెళ్ళిపోతుంది సార్.
మేడం.
అది ఒకటి.
నుంచి 5000 మంది గ్యాదర్ అయినారు.
పొద్దున్న ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
మార్నింగ్ 8 గంటలకు స్టార్ట్ అవుతాం సార్. 8 గంటలకు సార్. 8 గంటలకు స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం 11, 12 వరకు అయిపోతుంది సార్. 12 గంటల వరకు అయిపోతుంది.
మీరు దాదాపు కొంతమంది.
అంటే ఒక 3 కిలోమీటర్.
ఉంటాయి కాబట్టి ఈరోజు ఇక్కడ మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, మున్సిపల్ కమిషనరు, ఆర్డీఓ, ఇతర పోలీస్ అధికారులు, ఇతర అధికారులందరం కూడా ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ప్రతి సంవత్సరంలానే ఇక్కడ కూడా మనకి అరేంజ్మెంట్స్ అనేది నిమజ్జనం ఏదైతే మనకి ఈసారి 15th and 17th 2 రోజులు అనుకుంటున్నామో, సో ఆ రోజు అరేంజ్మెంట్స్ క్రేన్స్ కానీ, ఫిషర్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్ కానీ, సో ఇతర అరేంజ్మెంట్స్ ఇక్కడ ట్రాఫిక్ అంతా కూడా ఒకసారి ఇక్కడ చూడడం జరిగింది. సో ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత వాతావరణంలో మనకి నిమజ్జనం జరిగే విధంగా మనకి జిల్లా యంత్రాంగం నుంచి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. యాంచా వచ్చే దారిలో మనకి రైల్వే ట్రాక్ 2 టైమ్స్ క్రాస్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఆల్రెడీ ఎలక్ట్రిఫికేషన్ అది జరిగింది కాబట్టి మనకి అక్కడ విగ్రహాలు అనేది ఓన్లీ 8 ఫీట్ వరకు ఉన్న విగ్రహాలు మాత్రమే జానకంపేట నుంచి నవీపేట మీదుగా యాంచా వరకు అలౌ చేస్తున్నాము ఈసారి. సో రిమైనింగ్ విగ్రహాలన్నీ కూడా మనకి నందిపేట మండలం ఉమ్మిద ఏదైతే 8 ఫీట్ కన్నా అబోవ్ ఉన్నాయో అవన్నీ కూడా నందిపేట మండలంలో ఉమ్మిడ దగ్గర మనకి నిమజ్జనానికి ఇక్కడ చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇవంతా కూడా మనకి రూట్ కూడా వన్ వే ఉంటుంది. వన్స్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళిన తర్వాత అగైన్ మనకి ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్ నుంచి రిటర్న్ అవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి ముఖ్యంగా ఎవరైతే హైట్ ఉన్న విగ్రహాల్ని పెట్టారో నిర్వాహకులు కూడా ఇది గమనించగలరు. ఓన్లీ 8 అడుగులు, 8 అడుగుల కన్నా తక్కువ ఉన్న విగ్రహాలు మాత్రమే ఇటు నవీపేట యాంచా దగ్గర ఇమర్షన్కి అలౌ చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే అది లాజిస్టిక్స్ ఇష్యూస్, మనకి రైల్వే క్రాసింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మనకి ఆల్రెడీ అక్కడ Because of electrical lines వల్ల మనకి అక్కడ అలౌ చేయట్లేదు. సో రిమైనింగ్ అన్నీ కూడా అబౌవ్ 8 ఫీట్ ఉన్నవి కూడా మనకి నందిపేట యాంచా ఈసారి మనకి అక్కడ అప్రోచ్ రోడ్డు బ్రిడ్జ్ అంతా కంప్లీట్ అయింది కాబట్టి అక్కడ మనకి ఇమ్మర్షన్కి అక్కడ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది.
చేసుకున్నది ఇండియాలో బహుశా బొంబాయి తర్వాత వినాయక చవితి ఉత్సవాలు చేసుడు మన నిజామాబాద్ అనుకుంటున్నా, అది ఇచ్చారు మనకు. అటువంటి టౌన్లో రేపు 17th రోజు 17వ తారీఖు రోజు వినాయకుడిని విమర్జన చేస్తూ ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ విమర్జన కొరకు ఆ భగవంతుని మనం ప్రార్థన చేసి మన సాంప్రదాయాల ప్రకారం గోదావరిలో కొన్ని స్థానాలు తీసుకుంటాం, చెరువులలో తీసుకుంటాం, రెండు స్థలాలు తీసుకుంటాం. ఇవన్నీ రెవెన్యూ అధికారులు, పోలీస్ ఆఫీసర్లు చాలా చక్కగా చూస్తూ ఉంటారు. కానీ దయచేసి నా యువకులకు నిజామాబాద్ పట్టణం కానీ ఓల్డ్ నిజామాబాద్ కానీ ఎక్కడైనా కానీ మీ యువకులు భవిష్యత్తు ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా ఏది అల్లరి కాకుండా మనం ఇన్ని రోజులు ప్రేయర్ చేసి ప్రార్థనలు చేసి మన సాంప్రదాయం ప్రకారం ఆ భగవంతుని తీసుకెళ్లేటప్పుడు ఎక్కడైనా 99% కావు కానీ ఎవడైనా తాగి కానీ ఇంకోటి కానీ అల్లరి చేసినా పక్కన కూర్చుని పెట్టి మన సాంప్రదాయం కూడా చేయాలి. మన సాంప్రదాయం ప్రకారం మూవ్ అయితేనే ఉండాలి. అదేవిధంగా క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు. ఎస్, వాళ్ళ పండుగలు వాళ్ళకు మనం సహకరిస్తూ ఉన్నాం. మన పండుగలకు కూడా వాళ్ళు ఎక్కడైతే నిజామాబాద్లో మనం మైనారిటీ ఏరియా నుంచి వెళ్తూ ఉన్నప్పుడు మనందరికీ ఫ్రూట్స్ కానీ వాటర్ కానీ వాళ్ళు ఇచ్చే సాంప్రదాయాలు ఉన్నాయి. అటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరందరూ ఏ ప్రేయర్ చేసినా, ఏ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ సిక్కులు కానీ హిందూస్ కానీ అటువంటి సహకరించాలి.
సహకరించకుంటే ఎవరైనా యువకులు వచ్చి తొందరపడతా ఉంటే మీ ఫ్యూచర్ పోతుంది. కాబట్టి తప్పనిసరిగా సహకరించాలని చెప్తూ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ వన్ డే ఎక్కడ కూడా మరి కాంప్రమైజ్ కాకుండా ప్రజలని మెప్పించుకుంటూ ఆ రోజు ప్రశాంతంగా తీసుకుపోవడానికి ప్రయత్నం చేయండి. అయినా ఎవరన్నా ఎక్కడన్నా ఉంటే తప్పనిసరిగా కేసు పెట్టాలి. నెక్స్ట్ డే అది వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాం. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలకు, మనం అందరం సహకరించే వరకు డిపార్ట్మెంట్ కూడా ఏమనం. డిపార్ట్మెంట్ ఎందుకుంది? మన ప్రజలని ఎక్కడన్నా అయితే మనం కాపాడటానికి. మీరు ఇంత మంచి ఫెస్టివల్ రోజు కూడా ప్రశాంతంగా పోకుంటే తప్పనిసరిగా భగవంతుడు వాళ్ళకు శిక్షిస్తాడు, మన లాస్ ప్రకారం మేము కూడా శిక్షిస్తాం, పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టి శిక్షిస్తారని చెప్తూ, దానికి అంత మట్టుకు రాకుండా ఇన్ని సంవత్సరాల నుంచి మన దగ్గర కూడా ప్రశాంతంగానే ఉంది కాబట్టి నాకు నమ్మకం ఉంది ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుగుతుందని చెప్తూ, మరి దానికి అందరూ సహకరించాలని నేను నా ప్రజలకు అన్ని మతాలకు రిక్వెస్ట్.